చేయచ్చా ఉమ్మడి కడప జిల్లాలో రెండు జెడ్పీటీసీ ఎలక్షన్స్ సంబంధించిన పోలింగ్ నిన్న జరిగింది నిజంగా కూడా పోలింగ్ సరళి చూస్తే సభ్య సమాజం తల ఉంచుకునే సిగ్గుపడే కార్యక్రమం జరుగుతుంది ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసి చాలా దారుణం ఎక్కడ కూడా ఈ భారతదేశంలో ఎక్కడ కూడా ఇటువంటి ఎలక్షన్లు జరిగి ఉండవు చాలా దారుణం చిన్న ఎలక్షన్ ఒక జెడ్పీటీసీ ఎలక్షన్ అంటే ఒక మండలం ఒక మండల పరిధి చిన్న ఎలక్షన్ను మరి సీఎం ఆఫీసు మనం నిజంగా కూడా చాలా దారుణం చాలా దారుణం సీఎం ఆఫీస్ ఇన్స్ట్రక్షన్స్ తోటి పోలింగ్ అధికారులు అందరూ పోలింగ్ ఆఫీసర్లు సెక్యూరిటీ ఇవ్వాల్సిన పోలీస్ ఆఫీసర్లు అందరూ కూడా ప్రభుత్వానికి బాసటగా ఉండి పోలీస్ పహారాలో జరిగిన ఎలక్షన్ అది అది మరీ దారుణంగా పులిందల్లో అయితే మనం చూస్తున్నాం ఎలక్షన్ మొదలైన రోజు నుంచి ఎలాంటి సంఘటనలు జరిగినాయనేది ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు ఒక ఒక ప్లాన్ ప్రకారం ఒక భయోత్పత్తాన్ని సృష్టించాలి అన్న ఉద్దేశంతో అంటే ఒక ప్లాన్ ప్రకారం రిగింగ్ చేసుకునేదానికి వీలుగా వాళ్ళు ఒక ప్లాన్ ప్రకారం ముందు నుంచి చేసినట్టుగా ఉంది సంబంధం లేని ప్రజలను కూడా బైండ్ ఓవర్ చేయడం జరిగింది నాయకులను బైండ్ ఓవర్ చేసినారంటే అర్థం ఉంది సంబంధం లేని వాళ్ళని కూడా బైండ్ ఓవర్ చేసి ఓటర్లను కూడా భయభ్రాంతులను చేసే కార్యక్రమం అంతా కూడా చేయడం జరిగింది ముందు రోజే అంటే ఎలక్షను రెండు రోజుల ముందు సాయంత్రం ఐదు గంటలకు ఎలక్షన్ క్యాంపెయిన్ అయిపోతుంది అయిపోయిన తర్వాత మేమందరం కూడా మా మా పార్టీకి సంబంధించిన నాయకులు అందరూ కూడా ఆ జెడ్పీటీసీ పరిధి ప్రాంతం నుంచి బయటికి పోవడం జరిగిందనమాట గౌరవంగా ప్రజాస్వామ్యానికి గౌరవించే విధంగా చేయడం జరిగింది కానీ వాళ్ళు మాత్రం అప్పటి నుంచి బయట నుంచి పిలిపించుకునే కార్యక్రమం చేయడం జరిగిందనమాట ఒక్కొక్క బూత్కు ఒక్కొక్క ఎమ్మెల్యేని పెట్టి ఆ ఎమ్మెల్యేకి తోడుగా దాదాపు ఒక నాలుగైదు వందల మందిని ఒక్కొక్క ఊరిలో వాళ్ళు అప్పుడు తిష్ట వేసే కార్యక్రమం అంటే ఏదైతే అందరూ బయటికి పోవాలన్న ఐదు గంటలకు సాయంత్రం రెండు రోజుల ముందు సో అప్పటి నుంచి ఆ ఊరిలో తిష్ట వేసే కార్యక్రమం చేయడం జరిగిందనమాట మరి బహిరంగంగా బూతులకు ముందే ఒక పెద్ద శ్యామయాన బేసి ఆ శ్యామియానలో బహిరంగంగా వంట వార్పు అక్కడే చేసుకొని మరి దారుణంగా అంటే మాంసం అని చెప్పేసేసి ఎముకలకు నుండి మెడకేసుకున్నట్టు అన్నమాట ఎందుకంటే తిమ్మిని బిమ్మిని చేయవచ్చు ఏం పర్వాలే మనం ఏం చేసినా చెల్లుతుందిలే మనకు ఛానళ్ళు ఉన్నాయి మనకు పేపర్లు ఉన్నాయి సో ఇవన్నీ కూడా ఏం చేయరు పోలీసులు మన అని చెప్పేసేసి వాళ్ళు చేస్తూ ఉంటే దాదాపు పులివెందల పదివేల ఐదు వందల ఓట్లే అక్కడ ఉండేది పదివేల ఆరు వందల ఓట్లు దానికి దాదాపు ఏడు వందల మంది పోలీసు బందోబస్తు ఎందుకు వాళ్ళందరూ ఓటేపిచ్చేదానికి కాదు ప్రజలను ప్రజలతో ఏదైనా రౌడీల నుంచి కాపాడి ఓటేపిచ్చేదానికి పోలీసులు ఉపయోగం ఉంటుంది అంటే ఓటింగ్ సజావుగా సాగేదానికి వాళ్ళు ఉపయోగపడే కార్యక్రమం చేయాలన్న ఉద్దేశంతో ఎవరైనా కూడా అనుకుంటారు అట్లనే అబ్బా పెద్ద పటిష్ట బందోబస్తు బ్రహ్మాండంగా జరుగుతుందిలే అని చెప్పేసి అనుకుంటారు వేరే వాళ్ళందరూ కూడా చూసేవాళ్ళు వాళ్ళందరూ ఏం చేసినారంటే ఈ రౌడీ ముక్కలకు తెలుగుదేశం వాళ్లకు కాకి డ్రస్సు అంటే పచ్చ డ్రస్సు వేసుకొని మరి వాళ్లకు తోడుగా ఉండే కార్యక్రమం చేయడం జరిగింది అన్నమాట బయట నుంచి వేరే నాయకులు వాళ్ళందరూ ఉన్నారు కదా అని అడగడానికి పోతే వీళ్ళని తరిమేసే కార్యక్రమం లోకల్గా అసలు తిరిగినిచ్చే కార్యక్రమం కూడా లేదు లోకల్గా తో చేలకు తోటలకు పోయేదానికి కూడా లేకోకుండా వ్యవహరించిన కార్యక్రమం బయటికి పోయి బయటికి పోయేదానికే లేకుండా అదే కాకుండా బైండవర్ కేసులు దొంగ కేసులు అన్నీ పెట్టినారు కాబట్టి సో వాళ్ళందరినీ కూడా ఊర్లో నుంచి తరిమే కార్యక్రమం చేయడం జరిగింది అన్నమాట ఊర్లో మగవాళ్ళు లేరు ఆడవాళ్ళు మాత్రమే అది ముసలి వాళ్ళు మాత్రమే ఉండడం జరిగింది ప్రతి గ్రామంలో చూడండి ఎంత దారుణం సరే ఎలక్షన్ అనేది పెట్టకోకుండా నామినేట్ చేసుకొని ఉంటే పోయిండు ఉమ్మడి కడప జిల్లాలో రెండు జెడ్పీటీసీలు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుందన్న అని చెప్పడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి జిల్లా ఈ జిల్లాలో కూడా రెండు జెడ్పీటీసీలు వచ్చినాయని చెప్పడం కోసం ఇంత దారుణంగా వాళ్ళు ప్రజల మన్నలను గెలుచుకొని సూపర్ సిక్స్ సెవెనో చెప్పినారు ఇంకా నూట నలభై మూడు హామీలు చేసినారు దాదాపు ఒకటిన్నర సంవత్సరం పూర్తి అయిపోతుంది సో అవన్నీ కూడా ఏదో మొదలు మొదలుపెట్టో లేకుంటే మొదలు పూర్తి చేసో అందజేసి ఉంటే ప్రజల మన్నలను పొంది ఓట్లేసిందిరేమో ప్రజలు అది చేయలే అది చేయలే ఈ రాష్ట్రానికి దాదాపు లక్ష రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఈ ఒకటిన్నర సంవత్సరంలో వీళ్ళు లంచాలు కమిషన్లకు దండుకోవడం కోసం అప్పులు చేసినారు తప్ప చెప్పిన హామీలు నెరవేర్చడమో లేకుంటే ప్రజలకు మేలు చేసే కార్యక్రమమో లేకుంటే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమంలో ఖర్చు పెట్టి నింటే సంతోషించేవాళ్ళు ప్రజలు అట్లా కాకుండా లంచాలు కమిషన్ల కోసం అప్పులు చేసి ప్రతి ఒక్కరి తలపైన ఆంధ్ర రాష్ట్ర ప్రజల త తలపైన తాకట్టు పెట్టే కార్యక్రమం చేయడం జరిగింది సో ఆ రకంగా వాళ్ళు మన్నలను అట్లా పొందకోకుండా ఈ రకంగా దౌర్జన్యంగా దుర్మార్గంగా రౌడీ మూకలతో ముందు రోజే బూత్ క్యాప్చర్ చేసుకుని అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లే లేరు పులిందులో ఏ బూత్లోనూ అంతెందుకు ఆ క్యాండిడేట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ మా క్యాండిడేటు ఓటు పరిస్థితి అనమాట ఆయన ఇంటి చుట్టూ దాదాపు రెండు మూడు వందల మంది తెలుగుదేశం పార్టీ రౌడీ మూకలు అక్కడ చిష్ట వేసి వాళ్ళ ఇంటి ముందర అక్కడ కూడా షామ్యాన వేసుకొని బయటికి రాకుండా చేసిన కార్యక్రమం ఇంత దుర్మార్గం మా ఎంపీ అవినాశ్ రెడ్డి గారిని పొద్దున్నే తెల్లారదు అనే నాలుగున్నరకే అరెస్ట్ చేసి మొత్తం జిల్లా వ్యాప్తంగా తిప్పే కార్యక్రమం చేయడం జరిగింది ఆయన ఎందుకంటే ఒక చోటు ఉంటే ఇబ్బంది ఏమో అని ఎందుకంటే పొద్దున్న ఆరు నుంచి పన్నెండులోగా పోలింగ్ పూర్తి చేయాలన్నది వాళ్ళ టార్గెట్ అప్పటి వరకు ఈ నాయకులు కానీ ఇంకొకరు కానీ లేకపోతే చాలు తర్వాత వదిలేసేస్తే ఏదో పీస్ఫుల్గా ఎలక్షన్ జరిగింది పోలీసు వాళ్ళకు ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ సార్ ఇంతవరకు ఎప్పుడు చూ మేము అంటే మమ్మల్ని అపహాస్యంగా మాట్లాడుతున్నారా మాతో ఏమీ అనేది తెలియలే అసలు మన ఏమైనా డీఐజీ ప్రవీణ్ ఏమన్నా రిజైన్ చేసి జెడ్పీటీసీకి ఏమైనా పోటీ చేసినాడేమో అని చెప్పేసి ముందుగా చెప్పిందింటే డిఐజి పోటీ చేస్తాడు కదా పాప ఐపీఎస్ ఆఫీసరు పోనీ ఈ మా జెడ్పీటీసీకి అయితే జిల్లా పరిషత్తులో ఏదైనా గౌరవంగా ఉంటుందని చెప్పి మేము మానుకొనిందు సో ఆయన అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చి ఆయనే పోటీ చేసినట్టుగా అన్నీ తానే చేసిన కార్యక్రమం అనమాట ఎంత దారణం ఎంత దారుణం దుర్మార్గం అడ్డుకునేదానికి పోతే మమ్మల్ని అడ్డుకునే కార్యక్రమం చేయడం జరిగింది తప్ప రిగ్గింగ్ చేసే కాదు ప్రజలే పోలీసులను కాళ్ళు పట్టుకునే కార్యక్రమం అనమాట ప్రాధాయపడుతున్నారు అయ్యా మా ఓట్లు మేము వేసుకుంటామని చెప్పేసేసి హృదయ విదారకంగా చూడండి ఉదయ విదారకంగా వాళ్ళు కాళ్ళు పట్టుకుని మా ఓట్లు మేము వేసుకుంటామయ్యా బాబు వేసుకొని వేయండి అని చెప్పేసి ఏం లేదు ఇంత దారుణమైన లక్షణం ఎప్పుడు ఎక్కడా ఎవరు చూసిండరు అన్నమాట ఒంటిమిటర్లు అయితే అంటే ఈడ పదకొండు వరకు చేసి ఇంకా పదకొండు నుంచి అక్కడ చేద్దాం అనుకున్నారో ఏమో కానీ పదకొండు వరకు కొంచెం పీసుఫుల్గానే ప్రశాంతంగానే ఏదో చెదురుముదురు సంఘటనలు తప్ప వేరే కార్యక్రమం లేదు ఏదో జరుగుతుంది అబ్బా వంటిమింట పర్వాలేదులే బాగానే పర్వాలేదు జరుగుతుంది లేని మేమంతా గడపలోనే ఉన్నాం నేను మా డిప్యూటీ మా మాజీ డిప్యూటీ ముఖ్యమంత్రి వాళ్ళు అంజోద్ భాషా అందరం కలిసి ఇక్కడే ఆఫీస్లో కూర్చున్నాం ఆ విజువల్స్ చూస్తే అక్కడ మంత్రి విచ్చలవిడిగా రిగ్గింగ్ చేస్తున్నారని చెప్పేసి విజువల్స్ చూసి మేము ఇమ్మీడియట్గా రషి అక్కడ పోయాం అప్పటికే దాదాపు ఒక మూడు నాలుగు బూతులు మేము ఇక్కడి నుంచి పోయేలాగా మూడు నాలుగు బూతులు రిగ్గింగ్ చేసినాం మేము నిలవ మేము అక్కడ రిగ్గింగ్ చేయకోకుండా ఆపడానికి మేము పోతే పోలీసులు మమ్మల్ని ఆపే కార్యక్రమం చేస్తున్నారు వాళ్ళు లోపల రిగ్గింగ్ చేస్తున్నారు అన్నమాట గేట్లు వేసి కిటికీలు అన్నీ వేసి బయట పోలీసులు కాపలా వాళ్ళకు మమ్మల్ని ఆపుతున్నారు అన్నమాట అట్లా ప్రతిభూతులోనూ అధికారులను అడిగిన అధికారులు సమాధానం అంతా అట్లాగే సమాధానం ఉంది ఒక ఊర్లో అయితే నడింపల్లి అనే ఊర్లో ఒట్టిమిట్ట మండలంలో శాలాబాదులో ఆడవాళ్ళు వాళ్ళ వాళ్ళపైన తిరగబడిన పరిస్థితి వాళ్ళ తెలుగుదేశం వాళ్ళపైన మా ఓట్లు మా మీరు వచ్చి వేస్తున్నారని చెప్పేసి ఒక అయితే చెప్పు కూడా వేసింది అయినా సిగ్గు ఎగ్గు లేకోకుండా మంత్రి అనే ఇది లేకోకుండా ప్రోటోకాల్ వెహికల్లో విచ్చలవిడిగా పొద్దునుంచి సాయంత్రం వరకు ప్రతి బూత్లోనూ తిరిగి రిగ్గింగ్ చేసే కార్యక్రమం అన్నమాట నిజంగా ఎంత ప్రజాస్వామ్యాన్ని ఎంత అపహాస్యం చేస్తున్నారంటే అంత అపహాస్యం చేస్తాను ఎందుకంటే మీడియా మాకు తోడు ఉంది కొన్ని ఛానళ్ళు పేపర్లు ఏం పర్వాలేదు మేము ఏం చేసినా మా చెప్పరు ఇబ్బంది లేదు ఇంకా తిరిగి అవతల పైన బృందలే కార్యక్రమం చేస్తారు అని చెప్పేసేసి వాళ్ళ భరోసానేమో సో ఆ రకంగా ఒంటి పదకొండు నుంచి సాయంత్రం ఐదు వరకు రిగ్గింగ్ చేసి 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 పెట్టడం జరిగింది మమ్మల్ని అయితే ఇంకా అరెస్ట్ చేసి తీసుకొచ్చి రిమ్స్ పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది మా నాయకులను కార్యకర్తలను అందరినీ అరెస్ట్ చేసి ఏదో ఇరవై మందో పది మందో ఉంటే చూడండి ఇంత దారుణంగా ఇంత అపహాస్యం చేసే విధంగా ప్రజాస్వామ్యమే అప కూనీ అయిపోయే విధంగా సభ్య సమాజం చూస్తుందనే సిగ్గు ఎగ్గు లేకుండా ఈ రకంగా చేయడం నిజంగా తెలుగుదేశం పార్టీకే చెల్లిందని చెప్పేసి ఏదైతే భావిస్తా డెఫినెట్గా ప్రజలు బుద్ధి చెప్పే కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుంది ఈరోజు వాళ్ళ రోజు కావచ్చు అధికారంలో ఉన్నారు కాబట్టి దానికి టైం వస్తుంది టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజు ఖచ్చితంగా వస్తుంది సో ఇది ఎలక్షను ఎందుకంటే ఈ ఎలక్షన్ అనేది ఎప్పుడో గెలిచిపోవడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అంటే ఆ భయం ఎప్పుడు పుట్టిందో తెలుగుదేశం పార్టీకి అప్పుడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిపోయింది మనం ఏం మోసం చేసినాం ఈ ప్రజలను ఒక్కటి కూడా చెప్పింది అమలు చేయలేకపోయినాం ఖచ్చితంగా మాకు ఓట్లేరు మేము ఓడిపోతాం అనే భయంతోనే తెలుగుదేశం పార్టీ వాళ్ళు రౌడీ మూకలను దించి అందరినీ ఎమ్మెల్యేలను మినిస్టర్లను అందరినీ దించి రిగ్గింగ్ చేస్తే కానీ మేము గెలవలేము అన్న ఉద్దేశంతో బహిరంగంగా రిగ్గింగ్ చేసే కార్యక్రమం ఎక్కడ చూసిన్నాం బహిరంగంగా రిగ్గింగ్ చేసే కార్యక్రమం చేసి ఈ రకంగా గెలిస్తే ఒకవేళ ఆ కాగిధం ఏమన్నా వస్తుందేమో మీరు జెడ్పీటీసీ అని అంతకు తప్పనిచ్చి ప్రజలు ఎప్పుడో నిర్ణయించుకున్నారు ఇది జగన్మోహన్ రెడ్డి గారి విజయం అని చెప్పేసేసి ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీకి కానీ కూటమి ప్రభుత్వానికి కానీ వాళ్ళకు చెప్తాను డిమాండ్ చేస్తాను ఇప్పటికైనా మంచి చేసి మన్ననాలను పొంది రేపు ఎలక్షన్ పోయే కార్యక్రమం చేయండి లేకపోతే మీకు ఆ భరిత పూజ చేస్తారు ప్రజలు ఎందుకంటే ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి ఆ భయంతో కేసులు పెడతారో జైలుకి పంపిస్తారో లేకోకుండా ఇంకొకటి చేస్తారో అని చెప్పేసి భయపడి వాళ్ళు నేను నువ్వు మాట్లాడకపోయిండొచ్చేమో రాబోయే కాలం అట్లా ఉండదు ఖచ్చితంగా మీకు చిక్కులు చూపించే కార్యక్రమం ఈ ప్రజలే చేస్తారు అని చెప్పేసేసి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం థ్యాంక్ యూ సో కలెక్టర్ గారు ఉన్నారు బూత్లో కలెక్టర్ సాక్షిగా జమ్మలవాళ్ళు ఆయన ఇక్కడ ఓటేస్తున్నాడు చూడండి మళ్ళీ వాళ్ళందరూ కూడా నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా చూపిస్తున్నారు అన్నమాట అంతా ఓట్లేసినామని కమలాపురం ఒక దేవస్థానం చేరిమేను జమ్మలవాళ్ళు మార్కెట్ యార్డ్ చేరిమేను అందరూ వీళ్ళొకరే కాదు అందరూ కూడా అంటే ఆ చుక్క కూడా సిగ్గుపడుతుంది ఓటేసినామని ఓటేసిన దానికి ఆ చుక్క కూడా సిగ్గుపడుతుంది సిగ్గుపడే విధంగా వాళ్ళంత బహిరంగంగా నిజంగా కూడా అంత బహిరంగంగా ఇంత దారుణం చేయడం నిజంగా ప్రజలు గమనిస్తున్నారు తప్పకుండా వీళ్ళని బంగాళాఖాతంలోకి తోసేసే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది ఆ టైం కూడా వస్తుంది